Welcome to triple R news Telangana. ఆరుగాలం కష్టించి పండించిన పంట చేతికొచ్చే సమయానికి వడగళ్ల వానతో కండ్ల ముందే నీళ్ల పాలు కావడంతో రైతన్న కన్నీటి పర్యంతమయ్యారు. విషయాన్ని తెలుసుకున్న ఆయా పార్టీల నేతలు పర్యటించి రైతులను ఓదార్చి నష్టపరిహారం వచ్చేందుకు కృషి చేస్తామని రైతులకు భరోసా కల్పించారు.
నిజామాబాద్ జిల్లా దర్పల్లి మండలం వివిధ గ్రామాల్లో వడగళ్ల వానతో వందలాది ఎకరాల వరి పంట నేల రాలింది. కోతకు వచ్చిన పంట అకాల వర్షానికి నేలపాలు కావడంతో రైతులు కన్నీటి పర్యంతమయ్యారు. అధికారులు స్పందించి క్షేత్రస్థాయిలో పంట నష్ట నివారణ చర్యలు తీసుకోవాలని గోడు వెళ్లబోసుకుంటున్నారు. కార్యక్రమంలో రైతులు తదితరులు పాల్గొన్నారు. ట్రిపుల్ ఆర్ న్యూస్ ప్రతినిధి సురేందర్, మండలం దర్పల్లి, జిల్లా నిజామాబాద్.
సభావట్ లింబియా రైతులు ఐదు ఐదు ఎకరాలు వేసుకుంటే పొలము దీంట్లో ఒక ఇత్తు లేదు. ఇప్పుడు ఐదు ఎకరాలు ఐదు ఎకరాలు అప్పు తీసుకొని వేసిన పంట ఈరోజు ఏం లేదు. రాత్రి నుంచి ఏం చేయాలో తెలియక ఉరేసుకోవాలో అప్పుల బాధ ఏం చేసుకోవాలో తెలుస్తలేదు. కాబట్టి రైతులు అధికారులు స్పందించి స్థానిక ఎమ్మెల్యేలు కానీ స్థానిక అధికారులు ఎవరైనా కానీ రూరల్ కాన్స్టిట్యూన్సీలోని దర్పల్లికు చాలా నష్టం జరిగింది. వాడి సీతాపేట గుడితాండలో పంట దాదాపు వందల వేల వందల ఎకరాలలో నష్టం జరిగిపోయింది. కనీసం ఎకరానికి ముప్పై వేలు కంపల్సరీ నష్టపరిహారం చెల్లించాలని.
మాది ఇక్కడ వాడి తోవ మీద పొలం ఉన్నది. మొత్తం వాన పడి వర్షాలు రాళ్ళు పడి మొత్తం ఆగు వడ్లు మొత్తం గంగల పాలైనట్టయింది. మాకు మీరు గవర్నమెంట్ కానీ కలెక్టర్స్ కానీ ఎవరైనా కానీ ఆదుకోవాలని కోరుతున్నాను.
ఎన్ని ఎకరాల పొలం?
నాలుగు ఎకరాల పొలం, మా బాపులై మూడు ఎకరాల పొలం.
ఎంత దాకా పెట్టుబడి పెట్టిన?
పెట్టుబడి ఇప్పుడు దాదాపు బీగాన ముప్పై వేల దాకా ఖర్చు పెట్టుకున్నామండి. అట్లా అని కోరుతున్నాను.
రెండు రోజులైతే కోత కోసేటోడు. వర్షం పడి మాకు నాశనం చేసింది.
నాకు ఆధారం ఇదే ఉంది సార్.
ఎంత నష్టం జరిగింది?
దాదాపు రెండు మూడు లక్షల ఆస్తి నష్టం జరిగినది.
రెండు మూడు లక్షలు. ఇప్పుడు భూ- భూపతి రెడ్డి ఆదుకోమని కోరుకుంటున్నా.
అవును, కలెక్టర్ మన ఎమ్మెల్యే సార్ గారిని ఎవరైనా కానీ ఆదుకోవాలని కోరుకుంటున్నాను.
మనకు పట్టున్నది ఇంకో బీడు కాలేదు బాబు.
అవును, ఇది మొత్తం
ఈ మొత్తం రెండు ఇరుపులు, ఈ ఇరుపు, ఆ ఇరుపు.
మొత్తం వర్షం నీళ్ళు మొత్తం మరే.
మొత్తం నీళ్ళు ఇంకా ఇదివరకు పోనం లేవు బాబు.
ఉమ్.
ఏం చేసుడు ఏం కథ అర్థమే కాలేదు నిన్న.
ఎన్ని గంటల సమయం నీకు?
నిన్న కనీసం అంటే ఐదు అయిపోయింది. ఐదు ఐదు అయింది ఆ టైంలో.
ఆ. వీళ్ళు ఏం ఆశ లేదా?
ఏం లేవు, ఒక ఎత్తు కూడా లేవు, ఒక ముత్త గడ్డి తప్ప ఏం లేదు ఇక. ఆ టైంలో మనము ఇక వాళ్ళు ఏ దేవుడు సహకారం లేకుండా అయిపోయింది.
ఉమ్.
సప్పుడగా ఇట్లా నిల్చుంది ఇక నేను దెబ్బలు తాకి అప్పుడు ఇటు వచ్చిన, అప్పుడు వర్షం మగ్గింది, అటు వెళ్ళిపోయింది వర్షం.
రాళ్ళ మీద పడ్డాయి.
పడ్డాయి పడ్డా కానీ నేను ఏం చేయలేను అప్పుడు. ఇట్లా పట్టుకున్నా ఇక పట్టుకున్నట్టు నిలబడ్డ ఇక ఇస్తే లేదు అందుకని మీరు కూడా చూసి
ఎంత ఎంత పెట్టుబడి పెట్టినా ఇప్పుడు దీనికి? ఎంత ఎంత దాకా పైసలు?
పెట్టుబడి అంటే ఇక లెక్కున్నదా బాబు, మందులు అవి ఇవి అంటే దగ్గర దగ్గర అంటే అవి ఒక అరవై వేలు దాకా అయిపోతాయి. పంపు కొట్టించి మళ్ళీ గడ్డి మందు అవి
కూ- కూలీలకు ఇవన్నీ అంటే ఒక రెండు లక్షలు ఖర్చు అయినాయా?
అవుతాయి అవుతాయి బాబు. అన్నీ ఇవి అవి చేస్తే రెండు లక్షల దాకా అవుతాయి. ఇక గవర్నమెంట్ సార్ ఇక ఏం సహకరిస్తాడో ఆయన దయ.